ఇవాళ సొరకాయ పులుసు బెల్లం పెట్టి వండానండి. చాలా టేస్టీగా ఉంది. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇస్తారు కదూ. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ముందుగా సొరకాయ ముక్కలు చక్కగా సన్నగా తరిగేసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా తరుక్కోవాలి. తర్వాత తిరగమాతలు కేవలం ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్రే వెయ్యాలండి, అంతే. వేసి ఈ ముక్కలను అందులో వేసేసి కాస్త కరివేపాకు, ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా మెంతిపిండి అండి, చిన్న బెల్లం ముక్క వేసి కొంచెం బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక కాసేపు అయ్యాక చక్కగా లేతకాయ అయితే త్వరగా మగ్గిపోతుందండి. అసలు ఆ మెంతిపిండి వేస్తేనే రుచి అండి. అబ్బా ఏమి వాసనండి, గుమ్మగుమ్మలాడుతూ ఉంటుంది. కమ్మటి మెంతిపిండి వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. తర్వాత అసలు కంచంలో పెట్టుకుంటుంటేనే చాలా గుమాయించి వస్తుందండి వాసన. కొంచెం మగ్గాక ముందుగా కొంచెం చిన్న గిన్నెలో ఒక కొద్దిగా అంటే కొద్దిగా ఒక గోళికాయ అంత చింతపండుని నానేసుకుని అట్టే పెట్టుకోవాలండి. ఇది బాగా మగ్గిపోవాలి. లేతకాయ కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. అందులో ఉప్పు వేసాం కాబట్టి ఇంకాస్త మగ్గటానికి చాలా సులువు అవుతుంది. నానేసి ఉంచుకున్న చింతపండు రసాన్ని అందులో వేసేయాలండి. వేసేసి కాసేపు మూత పెట్టి ఉంచాలి. ఇంకొంచెం నీళ్లు పోసుకుంటే పోసుకోవచ్చండి. అసలు ఆ దానికే ఉడికిపోతుంది. కాకపోతే మనం కొంచెం పోసుకోవాలి అని అనుకుంటే పోసుకోవచ్చు. మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో చూసారా? ఇలా కొంచెం జారుడుగా ఉంటేనే అన్నంలో కలుస్తుంది, చపాతీల్లో కూడా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో?
పూర్తిగా మగ్గిపోయాక ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర సన్నగా తరుక్కుని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక వడ్డిచ్చేయచ్చండి, అయిపోయింది కూర. Thank you for watching my video. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ Padmini Potturi. కామెంట్ చేయటం మటుకు మర్చిపోకండి. నా వంటలు ఎలా ఉన్నాయో చేసుకుని చూసి కామెంట్ పెట్టండి.